హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ బూందీ కర్రీ అండి. బూందీతో కర్రీ చేస్తారని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం నోటికి ఏది తినాలనిపించట్లేదు, ఫీవర్గా ఉన్నప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, అలాంటప్పుడు ఈ ఈ కర్రీ చేసుకొని తింటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారండి. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో ప్రాసెస్ చూసేద్దామా? మనం ఇంట్లో స్నాక్స్లో తెచ్చుకుంటాం కదండి బూందీ, సో దాంతోనే కర్రీ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. సో ప్రాసెస్ చూసేయండి. Let's start the video. ఒక కప్పు బూందీ తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక త్రీ ఆనియన్స్, ఒక టూ టూ త్రీ పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక రెండు రెబ్బలు కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర. సో ప్రాసెస్ చూసేద్దాము. కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకోండి. ఆనియన్స్ అనేవి చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టేసుకోండి రెడీగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుందాము. నెక్స్ట్ అందులో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని అది కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచాలి. హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొంచెం జీరా అండ్ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను జీరా నెక్స్ట్ యాడ్ చేశానండి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి అండ్ ఫాస్ట్గా కూడా ఫ్రై అవుతాయండి. లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. సో చూస్తున్నారు కదా, లిడ్ అనేది క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం అనేది ఆనియన్స్లో ఫ్రై అయితేనే మనకి కర్రీకి మంచి కలర్ వస్తుందండి. చాలామంది ఈ విషయం తెలియక కలర్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు కదా, అది కరెక్ట్ కాదు. ఆనియన్స్ ఫ్రై చేసే ముందు మనం కారం అనేది యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. కర్రీకి కరెక్ట్ కలర్ అప్పుడే వస్తుంది. నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులోంచి కొంచెం రసం తీసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ అవి వేగిన తర్వాత చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. మీకు చింతపండు ఎంత అయితే తింటారో పులుపు దానికి సరిపడా చింతపండు యాడ్ చేసుకోవాలి. నేను టూ కప్స్ ఆఫ్ చింతపండు రసం యాడ్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత సాల్ట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా కలుపుతూ ఉండాలండి. మనం వేసిన సాల్ట్ అలా ఒక సైడ్ ఉండిపోతుంది. సో చూస్తున్నారు కదా, వా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న స్నాక్ ఐటమ్ అదే బూందీ, అది మనం యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో మనం బూందీ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆ వాటర్ అనేది వాటికి పడుతుందండి.
సో చూస్తున్నారు కదా, వాటరీగా ఉన్నప్పుడే మనం ఒక్క టూ మినిట్స్ ఉంచుకొని కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనం వెంటనే ఒక టూ మినిట్స్ లోపే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ స్టవ్ అనేది ఆన్ చేసి ఉంచాను. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను, స్టవ్ అనేది ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching.